సిలువలో ఆ సిలువలో ఆ ఘోర కల్వరిలో తులువల మధ్యలో వ్రేలాడిన యేసయ్యా, తులువల మధ్యలో వ్రేలాడిన యేసయ్యా, వెలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా. సిలువలో ఆ సిలువలో ఆ ఘోర కల్వరిలో తులువల మధ్యలో వ్రేలాడిన యేసయ్యా, నేరము చేయని నీవు ఈ ఘోర పాపి కొరకు భారమైన సిలువ మోయలేక మోసావు. నేరము చేయని నీవు ఈ ఘోర పాపి కొరకు భారమైన సిలువ మోయలేక మోసావు. కొరడాలు చెల్లని చీల్చెని నీ సుందర దేహమును, కొరడాలు చెల్లని చీల్చెని నీ సుందర దేహమును, తడిపెను నీ తనువుని రుధిరంబు ధారలై, తడిపెను నీ తనువుని రుధిరంబు ధారలై.
వెలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా. ఆ సిలువలో, ఆ సిలువలో, ఆ ఘోర కల్వరిలో తులువల మధ్యలో వ్రేలాడిన యేసయ్యా. వధకు సిద్ధమైన గొర్రె పిల్లవోలే మోమున ఉమ్మివేయ మౌనివైనావే. వధకు సిద్ధమైన ఆ గొర్రె పిల్లవోలే మోమున ఉమ్మివేయ మౌనివైనావే. నీవు కార్చిన రక్తధారలే నా రక్ష నాధారం. నీవు కార్చిన రక్తధారలే నా రక్షణాధారం. ఊహకు అందదు నీ త్యాగ మేసయ్యా. నా ఊహకు అందదు నీ త్యాగ మేసయ్యా. బలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా. సిలువలో, ఆ సిలువలో, ఆ ఘోర కల్వరిలో తులువల మధ్యలో వ్రేలాడిన యేసయ్యా, నాదు ఘోర పాపం నిన్ను సిలువకు గురి చేసెన్. నాదు దోషమే నిన్ను అనువనువున హింసించెన్. నాదు ఘోర పాపం నిన్ను సిలువకు గురి చేసెన్. నాదు దోషమే నిన్ను అనువనువున హింసించెన్. నీవు కార్చిన రక్తధారలే నా రక్ష నాధారం. సిలువను చేరేదను నలిగిన హృదయముతోను. నీ సిలువను నే చేరేదను నలిగిన హృదయముతోను. సిలువలో ఆ సిలువలో ఆ ఘోర కల్వరిలో తులువల మధ్యలో వ్రేలాడిన యేసయ్యా, వెలుయైన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా. సిలువలో ఆ సిలువలో ఆ ఘోర కల్వరిలో తులువల మధ్యలో వ్రేలాడిన యేసయ్యా.
ప్రియులారా, ఒక్క ముక్క చిన్నది మర్చిపోయాను, క్షమించండి. Praise the